IPL రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఐదు వరకు జరగబోయే ఈ ఐపీఎల్లో RCB పదిహేడు సీజన్ల నుంచి ఒక్క కప్పు కూడా కొట్టలేదు. ఎలా అయినా ఈ సంవత్సరం ఈ పదకొండు ప్లేయర్స్తో ఎలా అయినా కప్పు కొడదని అనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుందాం. మన విరాట్ కోహ్లీ ఎంత కష్టపడతాడండి. RCB టీం రెండు వేల ఇరవై నాలుగులో ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఈ టీం మొత్తం మారిపోయింది. RCB strongest playing eleven, పదకొండు ప్లేయర్స్, రన్స్, స్టాట్స్ అన్నీ చూద్దాం. Virat Kohli fans, R C B fans like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్గా విరాట్ కోహ్లీ, అతను RCB captain. అతను రెండు వేల ఇరవై నాలుగు మొత్తానికి ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేశారు. అతను హైయెస్ట్ రన్స్ నూట పదమూడు పరుగులు రెండు వేల ఇరవై నాలుగులో. టీంలో ఒక్కరు మాత్రం ఆడితే చాలు, టీం మొత్తం ఆడాలి. అయితే రెండు వేల ఇరవై ఐదులో మంచి టీం వచ్చిందని అనుకుంటున్నాం. ఈసారి పదకొండు మంది ప్లేయర్స్ సహాయంతో ఈసారి కప్పు గెలుద్దాం RCB. Second Phil Salt, ఇతను ఒక ఇంగ్లాండ్ ప్లేయర్, ఓవర్సీస్ ప్లేయర్. అయితే రెండు వేల ఇరవై నాలుగులో అతను పన్నెండు మ్యాచ్లు మాత్రమే ఆడి నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేసి ఎనభై తొమ్మిది బెస్ట్గా ఉంచుకున్నాడు. అయితే ఇతను ఒక వికెట్ కీపర్ కూడా. రెండు వేల ఇరవై నాలుగులో అతను కేకేఆర్కి వికెట్ కీపర్గా చాలా హెల్ప్ చేశాడు. ఇంకా మంచి రన్స్ కూడా ఆ టీం చాలా ఇచ్చాడు. ఈ సంవత్సరం మరి ఆర్సీబీకి వచ్చాడు. మన ఆర్సీబీకి ఇంకా బాగా ఆడాలని కోరుకుందాం. నెంబర్ త్రీగా రజత్ పటిదార్. రెండు వేల ఇరవై మూడులో ఇతను విధ్వంసం చూశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను మ్యాచ్లు ఆడి మూడు వందల తొంభై ఐదు పరుగులు చేసి యాభై ఐదు బెస్ట్గా ఉంచాడు. అయితే ఈ సంవత్సరం చాలా బాగా ఆడాలని కోరుకుందాం. ఫోర్త్ ప్లేయర్గా లైమ్ లివింగ్ స్టోన్. ఇతని రికార్డ్స్, ఇతని స్ట్రైక్ రేట్, ఇతను లాంగెస్ట్ సిక్సెస్ మీ అందరికీ తెలుసు. ఇతను ఒక ఓవర్సీస్ ప్లేయర్, ఇంగ్లాండ్ ప్లేయర్. ఇతను ఒక ఫినిషర్. ఏడు మ్యాచ్లే ఆడి నూట పదకొండు పరుగులు చేశాడు పంజాబ్కి. ఇతను ఆర్సీబీకి నాలుగో ప్లేస్లో వస్తున్నాడు మనకి విధ్వంసం చూపించడానికి. ఆర్సీబీకి బెస్ట్ ప్లేయర్, ఆర్సీబీకి చాలా బాగా ఆడుతాడని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక ఫిఫ్త్ ప్లేయర్గా జితేష్ శర్మ. జితేష్ శర్మ ఫినిషర్ రోల్లో వచ్చి గ్రీజ్లో ఎన్ని రన్స్ ఉన్నా అతను గెలిపించడానికే చూస్తాడు. అతని సిక్స్లకి వేరే రికార్డే ఉంది. ఇతను ఒక విక్కీ కీపర్. ఇతను ఫినిషర్ రోల్లో ఆడి పద్నాలుగు మ్యాచ్లు ఆడి నూట ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఆర్సీబీకి ఫినిషర్గా Tim David. Tim David Australian player, overseas player. రెండు వేల ఇరవై నాలుగులో ముంబైకి ఫినిషర్. అతను రెండు వందల నలభై ఒక పరుగులు చేసి నూట యాభై ఎనిమిది స్ట్రైక్ రేటుతో ఉన్నాడు. ఆ స్ట్రైక్ రేట్ తోటే మళ్ళీ ఆర్సీబీకి ఆడినట్టుగా మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆర్సీబీకి ఆల్రౌండర్గా కృణాల్ పాండ్యా. రెండు వేల ఇరవై నాలుగులో ఎల్ఎస్జీ టీంకి పద్నాలుగు మ్యాచ్లు ఆడి ఆరు వికెట్లు తీసి రన్స్ నూట ముప్పై మూడు పరుగులు చేసి నలభై ఎనిమిది స్ట్రై బెస్ట్ రన్స్గా ఉంచుకొని ఆల్రౌండర్గా పెట్టుకున్నాడు. ఇంకా ఆర్సీబీకి ఇంకా బాగా ఆడుతాడని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆర్సీబీకి పేసర్గా అదేనండి ఎస్ఆర్హెచ్ ప్లేయర్ భువి భువనేశ్వర్ కుమార్. ఇతను ఇన్ని సీజన్ల నుంచి ఎస్ఆర్హెచ్ టీంకి ఆడి ఈ సీజన్ మన ఆర్సీబీ టీంకి వచ్చాడు. ఇతను ఒక బౌలర్. ఇతను బౌలింగ్ వేసాడంటే అవతలోడు బ్యాట్స్మెన్ ఎంత బ్యాట్స్మెన్ అయినా వనకాల్సిందే. మన ఆర్సీబీకి బౌలర్గా వచ్చాడు. ఇతను బౌలింగ్ వేసాడంటే వికెట్లు తుల్లిపోతాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఆర్హెచ్కి పదహారు మ్యాచ్లు ఆడి పదకొండు వికెట్లు తీశాడు.
ఇతని కోసం చెప్పాలంటే చాలానే ఉంటాయి. ఆర్సీబీకి ఇంకో ఫాస్ట్ బౌలర్ జోష్ హేజిల్వుడ్, ఒక ఆస్ట్రేలియన్ ప్లేయర్, ఓవర్సీస్ ప్లేయర్. ఇతను కిందటి సంవత్సరం అన్సోల్డ్ అయ్యాడు. ఆ కిందటి సంవత్సరం ఆర్సీబీకే ఆడాడు. ఇతను రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది మ్యాచ్లు మాత్రమే ఆడి పదకొండు వికెట్లు తీసి మంచి ఫాస్ట్ బౌలర్గా నిలబెట్టుకున్నాడు. సో ఆర్సీబీకి మంచి బౌలింగ్ వేస్తాడని కోరుకుందాం. ఆర్సీబీకి ఇంకో మంచి బౌలర్ రసిక్ దార్. అయితే ఇతను డీసీకి ఎనిమిది మ్యాచ్లు మాత్రమే ఆడి తొమ్మిది వికెట్లు తీశాడు. ఇతను బెస్ట్ మూడు వికెట్లు ముప్పై నాలుగు పరుగులు కిందటి ఇయర్. సరే, ఆర్సీబీకి మంచి బౌలర్గా నిలబెట్టుకుంటాడని మనం అందరం కోరుకుందాం. ఆర్సీబీకి ఇంకో మంచి ఫాస్ట్ బౌలర్ అదేనండి యశ్ దయాల్. రెండు వేల ఇరవై రెండులో రింకు సింగ్కి ఐదు బాల్కి ఐదు సిక్స్లు ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడులో ఆర్సీబీ కొనుక్కుంది. రెండు వేల ఇరవై మూడులో ఆర్సీబీకి వచ్చి అతని బౌలింగ్తో విధ్వంసం చూపించాడు. రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మ్యాచ్లు ఆడి పదిహేను వికెట్లు తీశాడు. బెస్ట్ మూడు వికెట్లు ఇరవై రన్స్. దయాల్ ఆర్సీబీ టీంకి ఇంకా బాగా ఆడుతాడని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదేనండి ఆర్సీబీ స్ట్రాంగెస్ట్ ప్లేయింగ్ లెవెన్. ఇంకా ఇంపాక్ట్ ప్లేయర్గా స్వప్నిల్ సింగ్, అతనైనా రావచ్చు, లేకపోతే సుయాష్ శర్మ అయినా రావచ్చు. ఇతను కూడా మంచి రికార్డు ఉంది. ఇతను కూడా ఒక ఆల్రౌండర్. ఏడు మ్యాచ్లు ఆడి ఆరు వికెట్లు తీశాడు. ఇంకో ఇంపాక్ట్ ప్లేయర్గా సుయాష్ శర్మ, ఇతని పేరు మీద కూడా మంచి రికార్డ్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు కేకేఆర్ ఆడి అంతగా ఛాన్స్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై మూడులో మంచి విధ్వంసం చూపించాడు. పదకొండు మ్యాచ్లు కేకేఆర్ ఆడి పది వికెట్లు మాత్రమే తీశాడు. అయితే ఆర్సీబీకి ఇంపాక్ట్ ప్లేయర్గా సుయాష్ శర్మ వస్తాడు. రెండు వేల ఇరవై ఐదులో అతని విధ్వంసం చూద్దాం. ఇదేనండి ఆర్సీబీ ఫుల్ స్క్వాడ్. ఈ రెండు వేల ఇరవై ఐదులో కప్పు కొడదామని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆర్సీబీకి జై హింద్. ఆర్సీబీ ఫ్యాన్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.